చూడండి, ఇది వాయు కుడుముకి ఇది స్టీల్లో తీసుకుంటానండి నేను. ఇది ప్రస్తుతానికి ఇది ఉంది నాకు అందుబాటులో. చూడండి, వీటి ప్లేట్స్ రెండు వస్తాయి కదా, వీటికి ఇట్లా వైట్ క్లాత్ వేసుకోవాలి నీట్గాని. శుభ్రం క్లీన్ చేసుకుని ఇట్లా వేసుకోవాలి. మినపప్పు ఎక్కువగా కొద్దిగా బియ్యం వేసి మిక్సీ పట్టుకున్నటువంటి రాత్రి పిండి అండి ఇది. బాగా చూడండి, చక్కగా బాగా చక్కగా పులుపు రాకుండా చక్కగా ఉబ్బింది పిండి నాని. ఇందులో ఇప్పుడు సరిపడగా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుని చక్కగా కలిపేసానండి. హలో అండి, వాయి కుడుము పల్లీ చట్నీ చేస్తున్నాను, పల్లీ పుట్నాలు కలిపి. చూడండి, ఉడుకుతున్నాయి. పల్లీలు వేగుతున్నాయి కదా, ఇవి తీసేసి పచ్చిమిర్చి వేస్తాను. చూడండి, పల్లీ పచ్చిమిర్చి వేయించి తీసుకున్నాను. కొద్దిగా తాలింపు వేసాను బాండీలో, కొద్దిగా ఎండుమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు. నా దగ్గర పచ్చి కరివేపాకు లేదండి, డ్రైది వేసాను. ఇది చల్లారిన కాసేపు చల్లారిన తర్వాత మిక్సీ పడదాం. మిక్సీలో గుప్పుడు పుట్నాల పప్పు వేసుకున్నాను. అలాగే ఈ వేయించిన పల్లి, ఎండుమిర్చి, సరిపడా సాల్ట్. చూడండి, 2 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఉల్లిపాయ చిన్నది వేసేసానండి. ఇది మిక్సీ పడదాం. చూడండి, మిక్సీ పట్టేసాను చట్నీని. చూడండి, బౌల్లో తీసేసుకున్నాను. అలాగే తాలింపు కూడా యాడ్ చేశాను ఇందులోను కొద్దిగా. ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. చాలా టేస్టీగా ఉంది చట్నీ. ఇడ్లీ, దోశ, ఉప్మా లాంటిలోకి చాలా బాగుంటుంది. పులిహోరకి గట్లా ఈ చట్నీ చాలా బాగుంటుందండి. ఇందులో కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు.
హలో అండి, వాయు కుడుం రెడీ అయింది. ఒకసారి చూద్దామండి. చూడండి, చక్కగా రెడీ అయిపోయింది. ఈ విధంగా చక్కగా ప్లేట్లో ఇడ్లీ లాగానే దీన్ని కొంచెం వాటర్ చల్లుకుంటే ఇదంతా ఊడిపోతుందండి. చూడండి, పుట్నాల పల్లీ చట్నీ, వాయు కుడుం. దీనిపైన కొద్దిగా నెయ్యి వేసుకున్నాము వాయు కుడుం పైన. ఈ విధంగా పిల్లలకు పెడితే చాలా హెల్దీ అండి. చూడండి, ఈ విధంగా చూసారా ఎంత బాగా వాయు కుడుం రెడీ అయిపోయిందో. ఈ విధంగా రెడీ చేసుకుని చిన్నపిల్లలకి తినిపిస్తే చాలా హెల్దీగా ఉంటారండి పిల్లలు. Thank you so much friends. Thank you for watching. Please subscribe our channel. Thank you all.